Welcome to Ybrant TV. నేను మీ రాజు. మొత్తానికి revanth reddy తన పరిపాలనలో మార్క్ చూపిస్తున్నారు. సో ఇప్పటి వరకు టీఎస్ ఉన్నదాన్ని టీజీగా మార్చడంతో తన పరిపాలనలో మొదటి అడుగు వేశారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో గతంలో కూడా అంటే కేసీఆర్ చేసినటువంటి పనులు కావచ్చు, కేసీఆర్ చేసినటువంటి లోగోల విషయంలో, జాతీయ గీతం విషయంలో తెలంగాణకు సంబంధించి ప్రతి ఒక్కటి revanth reddy ఆచితూచి అడుగులు వేస్తున్నారు ఇలాంటి విషయాల్లో. సో ఆగస్టు తర్వాత revanth reddy తన మార్క్ చూపించబోతారని చెప్పేసి కూడా ఒక వార్తలు వస్తున్నాయి. అంటే 33 జిల్లాలు చేసినటువంటి కేసీఆర్ మరి 17 జిల్లాలకే కుదింపు చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అంటున్నారు. సో మొత్తానికి ఆగస్టు తర్వాత revanth reddy చేసే పనులేంటి అనేది ఒకసారి చూద్దాం. సో మొత్తానికి రేవంత్ మార్క్ పాలన, ఆగస్టు తర్వాత కీలక మార్పులు, 12 నిర్ణయాల్లో సవరణలు, పాత పద్ధతుల్లో కొన్ని పక్కన పెట్టేందుకు నిర్ణయం, జిల్లాల సంఖ్య 17కు కుదించే ఆలోచన, రైతు భరోసాగా రైతు బంధు స్కీమ్, ఆసరా చేయూతగా మార్పు, మన ఊరు మనబడి ప్లేస్లో అమ్మ ఆదర్శ కమిటీలు, టీఎస్ ఐప్యాస్ స్థానంలో 6 కొత్త పాలసీలు, రాష్ట్ర అధికారిక ఎంబ్లెంలోనూ త్వరలో చేంజెస్, ఇప్పటికే టీఎస్ అబ్రివేషన్ టీజీగా మార్పు. సో మొత్తానికి ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా తన మార్క్ చూపించాలని చెప్పేసి కూడా డెఫినెట్గా అనుకుంటాడు. గతంలో పరిపాలన అంటే ఎగ్జాంపుల్ రాజశేఖర్ రెడ్డి కావచ్చు, అంతకుముందు ఎన్టీఆర్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఎన్టీఆర్ చేసినటువంటి సవరణలో డెఫినెట్గా వైఎస్ రాజశేఖర్ రెడ్డి మార్కు చూపించుకోవాలని చెప్పేసి ఆయన కూడా కొన్ని స్కీమ్లు పెట్టడం, కొన్ని చేంజెస్ చేయడం అనేది జరిగింది. సో ఈ స్కీమ్ పెట్టింది ఎవరంటే ఫలానా ముఖ్యమంత్రి అని చెప్పేసి మైండ్లో తట్టే విధంగా ఉండాలని చెప్పేసి కూడా ఏ ముఖ్యమంత్రి అయినా కోరుకుంటారు. తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ కూడా కొన్ని సవరణలు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు కేసీఆర్ స్థానంలో అంటే revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి సో revanth reddy మార్క్ చూపించుకోవాలని చెప్పేసి కూడా వారు కూడా భావిస్తున్నారు. సో గతంలో చేసినటువంటి 33 జిల్లాలను 17 జిల్లాలుగా మార్పులు చేర్పులు కావచ్చు, టీఎస్ని టీజీగా మార్పులు చేర్పులు కావచ్చు, అలాగే రాష్ట్ర చిహ్నం ఇప్పటికీ కాకతీయ తోరణం, చార్మినార్ ఇవి కూడా కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు అని చెప్పేసి కూడా వార్తలు రావడం అనేది జరుగుతున్నాయి. సంక్షేమ పథకాల్లోనే కాదు, పరిపాలన పరంగా పలు విధాన నిర్ణయాల్లో మార్పులు చేస్తూ cm revanth reddy తన మార్కు చూపిస్తూ ముందుకు సాగుతున్నారు. బీఆర్ఎస్ పాలనలో ఉనికిలోకి వచ్చి ఇప్పటికీ అమలు అవుతున్న స్కీమ్లను కొన్నింటిని పక్కన పెట్టేందుకు సీఎం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నారు. ఇంతకాలం టీఎస్ పేరుతో <coughs> పిలుచుకుంటున్న అబ్రివేషన్ను టీజీగా మార్చి సరికొత్త మార్పుకు శ్రీకారం చుట్టారు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ఎంప్లాయ్ లోగోలోనూ మార్పులు జరుగుతున్నాయి. ఇప్పటికే ఆ దిశగా ఆర్టిస్టులు, డిజైనర్ల నుంచి ప్రతిపాదనలు స్వీకరించే ప్రాసెస్ షురు అయ్యింది. ఇక తెలంగాణ తల్లి విగ్రహంలోనూ మార్పులు చేస్తామని, సామాన్య స్ఫూర్తిని ఇస్తామని చెప్పేసి కూడా వారు చెప్పడం అనేది జరుగుతుంది. ఆసరా పింఛన్ కావచ్చు, రైతు బంధుని, రైతు భరోసా కావచ్చు, ఇట్లాంటి కొన్ని మార్పులు చేర్పులు చేస్తారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో మొత్తానికి ఇంకేం పనులు చేస్తారు? సో ఈ 17 జిల్లాలు, ఇప్పటికే 33 జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు 17 జిల్లాలు మార్చడం అనేది పాసిబుల్ అయ్యే పనేనా, త్వరగా అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. అలాగే కొత్త పాలసీలు, గైడ్లైన్స్, గత ప్రభుత్వంలో విప్లవాత్మక నిర్ణయం చెప్పుకున్న టీఎస్ ఐపీఎస్ పాలసీని మార్చడంపై పరిశ్రమల శాఖలో రివ్యూ సందర్భంగా సీఎం రేవంత్ క్లారిటీ ఇచ్చారు. ఒక్క పాలసీ స్థానంలో 6 పాలసీలు వస్తాయని, దానికి తగినట్లు గైడ్లైన్స్ రూపొందించాలని సంబంధిత విభాగాల అధికారులను ఆదేశించారు. ఎలక్షన్ కోడ్ ముగిసే లోపే ముసాయిదా తయారు చేయాలని, ఆ తర్వాత స్పష్టమైన నిర్ణయం తీసుకునేలా వారికి దిశానిర్దేశం చేశారు. దాదాపు 12 పాలసీలకు మార్పులు చేయడంపై ప్రభుత్వం వివిధ స్థాయిలో ప్రాసెస్ షురూ చేసింది. గత ప్రభుత్వంలోనూ మన ఊరు మన బడి స్కీమ్ ఆర్భాటంగా ప్రారంభమైన దానికి తగిన నిధులు విడుదల చేయకపోవడంతో ఆశించిన స్థాయిలో ఫలితాలు రాలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం దాని స్థానంలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు అనే కొత్త వ్యవస్థకి శ్రీకారం చుట్టింది. మరి గతంలో దాదాపుగా 4000 ప్రభుత్వ పాఠశాలలు అనేది 9 సంవత్సరాల్లో మూతబడ్డాయి. అందుకని చెప్పేసి ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు వేస్తున్నారు. సో ఆ ఊరికి సంబంధించిన కొంతమంది మహిళలతోటే ఈ కమిటీలు వెయ్యాలని చెప్పేసి కూడా ప్లాన్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఇది మంచి ప్లాన్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ ఇప్పటికైనా సరే కొంతమేరకి ఈ కమిటీలు కనుక సక్సెస్ అయితే డెఫినెట్గా ప్రభుత్వ పాఠశాలలో పరిధి అనేది పెంచుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే మరోసారి జిల్లాల పునర్వ్యవస్థీకరణ, గత పాలనలో ఇప్పటికీ సీఎం కేసీఆర్కు లక్కీ నెంబర్గా ఉండే 6కు అనుగుణంగా ఉమ్మడి రాష్ట్రాల కొనసాగింపుగా వచ్చింది. 10 జిల్లాలను పునర్వ్యవస్థీకరణ, 33 జిల్లాలను ఏర్పాటు చేశారు. ఈ విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వం సమీక్షించి మరోసారి జిల్లాల పునర్వ్యవస్థీకరించాలని భావిస్తున్నది. జిల్లాల ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగిందని, ఒకే అసెంబ్లీ సెగ్మెంట్లో ఉండే కొన్ని మండలాలు వేర్వేరు ప్రాంతాల్లోకి వెళ్ళాయని, దీంతో ఎమ్మెల్యేలు నియోజకవర్గ అభివృద్ధి విషయాల్లోనూ ఆయా జిల్లాలతో సమన్వయం చేసుకోవాల్సి వస్తుందనే విమర్శలు ఉన్నాయి. ఈ క్రమంలో జిల్లాల సంఖ్యను తగ్గించి 17 కుదించేలా మార్పులు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సూచనప్రాయంగా తెలిసింది. ఇక రైతు బంధు స్కీమ్ రైతు భరోసాగా, ఆసరా స్కీమ్ చేయూతగా మారిపోతున్నాయి. దాదాపు 12 పాలసీలకు మార్పులు జరగనున్నట్టు కూడా అధికార వర్గాలు పేర్కొంటున్నారు, తప్పిదాలు లేకుండా.
టిఎస్ ఐపాస్ పాలసీ కావచ్చు, తర్వాత MSME policy, export policy, new life sciences policy, revenge ఈ అంటే ఎలక్ట్రికల్ వెహికల్కి సంబంధించిన policy, medical tourism policy, green energy policy వంటి పేర్లతో రూపొందించేందుకు అధికారులు ప్లాన్ చేస్తున్నారు. అలాగే కొంతమేర అంటే ప్రభుత్వ పాఠశాలలోనూ చదువుకునే విద్యార్థులకు సీఎం బ్రేక్ఫాస్ట్ పేరుతో గత ఏడాది ప్రారంభమైన స్కీమ్ అమలుకు నోచుకోకుండా పోయింది. అలాగే ఆగస్టు తర్వాత కీలక మార్పులు, లోక్సభ ఎన్నికల తర్వాత ఫలితాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలపైన దృష్టి పెట్టనున్న సీఎం ఆగస్టు తర్వాత పూర్తి స్థాయిలో పరిపాలనలో సంస్కరణలు, విధాన రాజకీయాల్లో కీలక మార్పులు చేపట్టాలని భావిస్తున్నారు. సంక్షేమం, అభివృద్ధి అంశాలు రెండు కళ్ళు అంటూ సీఎం సహా మంత్రులంతా వ్యాఖ్యానించడంతో పరిపాలనలో కొత్త ఒరవడి తెర మీదకి వస్తుందని అధికారులు చెప్తున్నారు. సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి స్కీమ్లలో అంటే మధ్యాహ్నం ఉదయం పూట పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ఇచ్చారు. తర్వాత ఆ స్కీమ్ కూడా ఇప్పటికీ అమలు కావట్లేదు. తర్వాత రైతు భరోసా కావచ్చు, అంటే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అనడం కావచ్చు. తర్వాత ఈ 33 జిల్లాల్లో ఒక రకంగా చెప్పుకోవాలంటే అదొక ఆర్భాటంగా అయ్యింది. సరి అంటే ఎవరు వచ్చి అడిగినా కూడా జిల్లాలు చేయడం అనేది జరిగింది. మరి 33 జిల్లాలు చేశారు, ఒక మంచి పద్ధతి. ఎందుకంటే అక్కడ నిరుద్యోగం తగ్గుతుంది, ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది, ప్రతి ఒక్క జిల్లాకు ఒక కలెక్టరేట్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ పరిపాలన విషయంలో కావచ్చు, పోలీస్ వ్యవస్థలో కావచ్చు, గ్రూప్ 4 ఎంప్లాయీస్ విషయంలో కావచ్చు, ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది. కాకపోతే దానికి ఇప్పటి వరకు ఎగ్జాక్ట్లీగా ఇంత ఉండాలి, ఈ విధంగా ఉండాలని చెప్పేసి ఒక ప్లాన్ అంటూ లేదు. సో గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి ప్లాన్ల విషయంలో దాదాపుగా కొన్ని ఫెయిల్యూర్ అయ్యారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఈసారి ఫెయిల్యూర్ కాకుండా కొన్ని పాలసీల విషయంలో రేవంత్ రెడ్డి గారు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. సో డెఫినెట్గా తన మార్కు కనుక చూపించి సక్సెస్ఫుల్గా కొనసాగితే డెఫినెట్గా మరో 10 ఏళ్ళు, మరో 5 సంవత్సరాలు కూడా సీఎం రేవంతే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఈ పాలసీలు అలాగే తెలంగాణ తల్లి స్థానంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయాలి. ఎందుకంటే తెలంగాణ తల్లికి ఆభరణాలు అనే విషయంలో కూడా అప్పుడు పెద్ద ఎత్తున ఇష్యూ కావడం అనేది జరిగింది. మరి ఈసారి లోగోలో అంటే వరంగల్ కళా తోరణం కావచ్చు, మరి చార్మినార్ కావచ్చు, ఇంకేం మార్పులు చేర్పులు చేస్తారనేది కూడా వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి మరి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న ఈ నిర్ణయాలు ప్రజలకు ఎంతవరకు చేరువైతాయని చెప్పేసి మీరు భావిస్తే మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.